Hi friends, welcome to our Mudwin tractor vlogs. ఈరోజు మన tractor అయితే దున్నడానికి అయితే వచ్చింది. మనం ఏ బండితోనైనా సరే కానీ ఎలా దున్నినా మన టైం సేవ్ అనేది ఎట్లా అవుతుందో అనేసి అయితే ఈ వీడియోలో అయితే ఫుల్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మామూలుగా కొత్తగా tractor దున్నేవారైతే టైర్లు తిప్పుకుంటూ ఇరకబెట్టుకుంటూ దున్నుతారు. అట్లా దున్న దున్నడాన్ని చూసే పొలం వాళ్ళు తెలుసుకుంటారు, వీళ్ళకు బండి దున్ననికి రాదు కొత్తగా అని అనుకుంటారు. కాకపోతే కొత్తగా నేర్చుకునే వారికి, కొత్తగా దున్నే వారికి ఒక ట్రిక్ ట్రిక్ ఏంటంటే, స్వరాజ్ బండి నడిపే వారికి అయితేనేమో రెడ్ లివర్ ఉంటుంది కదా, రెడ్ లివర్ మధ్యలో పెట్టుకొని, అలాగే బ్లాక్ లివర్ కూడా ఆ రెడ్ లివర్కి కొద్దిగా కిందికి పెట్టేసి కొద్దిగా అటు ఇటు అటు ఇటు ఎంటిక మందం అక్కడిక్కడ అంటుంటే బండి అనేది టైర్ తిరగకుండా అయితే వెళ్ళిపోతుంది. అదే మహీంద్రా ట్రాక్టర్కి అయిందనుకో, రెడ్ లివర్ మొత్తం పైకి లేపించి ఓ లెవెల్స్ ఉంటాయి, దాని మీద లెవెల్ నెంబర్ నైన్ టెన్ అని ఉంటాయి. అవి పైన నుంచి కొద్దిగా కిందికి పెట్టుకోవాలి, అంత మీదకి పెట్టుకోవద్దు, అంత కిందికి పెట్టుకోవద్దు, మధ్య నుంచి పైకి పెట్టుకొని ఆ tractor black lever black lever మొత్తం కిందికి వాడినా మంచిగా ఉంటుంది. కాకపోతే బ్లాక్ లివర్ వాడే వాళ్ళకైతే బ్లాక్ లివరే వాడాలి. రెడ్ లివర్ వాడే వాళ్ళకి ఏమవుతుందంటే బ్లాక్ లివర్ కిందికి పెట్టేసి రెడ్ లివర్ కూడా వాడచ్చు. ఇప్పుడు మన ట్రాక్టర్కి ఏంటంటే మొత్తం బ్లాక్ లివర్ తోటే సిస్టమ్ అనేది రన్ అవుతుంది. ఈ ట్రాక్టర్లో అయితే బ్లాక్ లివర్ తోటే మన నాగన్లు ఎంత ఇడవాలన్నా బ్లాక్ లివర్ ఏడుస్తుంది, ఎంత పైకి లేపాలన్నా బ్లాక్ లివరే. మన రెడ్ లివర్ ఏంటంటే ఇంతవరకు పోవాలనేసి అయితే లిమిట్ ఉంటుంది, దాని వరకు అయితే ఇది. ఈ దున్నేటప్పుడు అయితే మనం పన్నెండు స్పీడ్ తోటి అయితే మన tractor అయితే దున్నుతాం. పన్నెండు స్పీడ్ దాటితే అసలు మంచిగా దున్నదు. అలాగని పన్నెండు స్పీడు తక్కువ దున్నినామనుకో చిన్నగా టైం లేట్ అవుతుంది, అంత కరెక్ట్ కూడా దున్నినట్టు అనిపించదు. ఎకరాకు మనం వచ్చేసి యాభై యాభై నిమిషాలు అయితే దున్నుతాం, మా రాళ్ళ పొలాలు కాబట్టి. మామూలుగా సాపు పొలాలు అయితే నలభై ఐదు నిమిషాలు అయితే ఎకరా అయితే అయిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది తొమ్మిది నాగన్లు. చాలా వరకు అయితే మా ఏరియాలో అయితే తొమ్మిది నాగన్లు వేస్తారు. నాగల పీసులు మూడు హోల్స్ల పీసులు అయితే ఉంటాయి. వేరే ఇప్పుడు నల్గొండ సైడ్ అటు సైడ్ చూసుకున్నట్టయితే ఐదు మడకలను ఉంటాయి, సేమ్ ప్లవ్ లాగానే ఉంటాయి కానీ చిన్న చిన్నగా ఉంటాయి, ఐదు మడకలు అవి. వాటితోటి అయితే వాళ్ళైతే అటు సైడ్ అయితే దున్నుతారు బాగా. ఇక్కడ చూడ్డానికి కూడా మా సైడ్ అయితే తాటి చెట్లు అలాగే.
బాగా వస్తుంది అక్కడ రాలేదు దాకా. ఆపు.
తాడు.